కాకినాడ జిల్లా ఎస్పి బిందు మాధవ్ ఐపీఎస్ ఏఎస్పి ఆదేశాలపై పిఠాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ జి శ్రీనివాస్ ఎస్ఐ ఐ మణికుమార్ బృందాలుగా ఏర్పడి గత కొంతకాలంగా బైకులు దొంగలించి తప్పించుకుని తిరుగుతున్న అంతర్ జిల్లా నేరస్తులైన పిఠాపురం గ్రామానికి చెందిన సొంటిని గంగాధర్ ను సీసీ కెమెరా టెక్నాలజీని ఉపయోగించుకుని అదుపులోనికి తీసుకున్నారు కాకినాడ జిల్లా అనకాపల్లి జిల్లాలలో వివిధ పోలీస్ స్టేషన్లు నమోదైన నలభై ఎనిమిది మోటార్ సైకిల్ స్వాధీనం చేసుకున్నారు చెడు వ్యసనానికి అలవాటు అయిన గంగాధర్ నకిలీ తాళాలను ఉపయోగించి బైకులు దొంగలించడం మొదలు పెట్టాడు ప్రత్తిపాడు శంకవరం గ్రామాలలో దొంగలించిన బైకులు కొనుగోలు చేసే మూటాను పరిచయం చేసుకున్నాడు పదివేల రూపాయలకు అమ్మడం మొదలు పెట్టాడు భారీగా మోటార్ సైకిల్ రికవరీ చేసిన పిఠాపురం సిఐ ఎస్ఐ సిబ్బందిని జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఐపీఎస్ అభినందించి పిఠాపురం పట్టణ పోలీస్ స్టేషన్ లో పిఠాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ జె శ్రీనివాస్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు కాకినాడ అండ్ పిఠాపురం సర్కిల్ పోలీస్ ఎలాంగ్ దేర్ ఎస్ఐస్ చాలా గుడ్ వర్క్ చేయడం జరిగింది చాలా రోజుల నుంచి తప్పించుకుని తిరుగుతున్న ఒక గంగాధరనే ముద్దాయిని ఒక క్రైమ్లో సీసీ ఫుటేజ్ ద్వారా థర్టీ సిక్స్ బార్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ క్రైమ్లో ఒక సీసీ ఫుటేజ్ ద్వారా గుర్తించి అతన్ని తీసుకొచ్చి విచారించి రెండు సంవత్సరాలుగా ఈ గోదావరి ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ కాకినాడ అండ్ అంతాపల్లిలో బైక్ దొంగతనాలు చేసిన రికవర్ చేయడం జరిగింది ఇది రికవర్ చేయడానికి యాజ్ ఏపీ పోలీస్ ఇస్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ యూజింగ్ టెక్నాలజీ సీసీ కెమెరా టెక్నాలజీ యూజ్ చేసి అతన్ని పట్టుకోవటం ఇట్ ఈస్ ఎ కమెండబుల్ జాబ్ దాంతోపాటుగా ఈ బైక్స్ ఇతను తీసుకొని ఎవరికైతే అమ్ముతున్నాడో వాళ్ళని ఒక ఆరుగురు రిసీవర్స్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది సో ఐ అప్రిషియేట్ ఏఎస్పి కాకినాడ అండ్ పిఠాపురం సర్కిల్ పోలీస్ ఫర్ డూయింగ్ ఏ గుడ్ జాబ్ ఇట్లా ఇంకా టెక్నాలజీ యూజ్ చేసి ఫర్దర్గా కూడా క్రైమ్ డిటెక్షన్లో వీల్ ఇంక్రీజ్ ద స్టాండర్డ్స్ థ్యాంక్ యూ అనుమానం వచ్చింది పోలీసులకి ఏ విధంగా చెప్తున్నాను కదండి నేను క్లియర్గా ఫస్ట్ ఒక కంప్లైంట్ వచ్చింది బైక్ పోయిందని సంక్రాంతి అప్పుడు అండి ఇప్పుడు ఏదో ఫెస్టివల్ అని చెప్పారు సంక్రాంతి అప్పుడు ఒక కంప్లైంట్ వస్తే అప్పుడు సీసీ ఫుటేజ్ వెరిఫై చేయడం స్టార్ట్ చేశారు ఇతను ప్రతి చోటికి మాస్క్ పెట్టుకొని వెళ్ళడం వల్ల క్రైమ్ పార్టీ డిటెక్ట్ చేయలేకపోతుంటే వీళ్ళు ఇంకా ఎఫర్ట్స్ పెట్టి ఆ ఫీచర్స్ బట్టి క్యాచ్ చేయడం జరిగింది పాత అఫెండర్ ఏనండి ఇంతకు ముందు కూడా నేరాలు చేశాడు రెండు సంవత్సరాల నుంచి దొరకట్లేదు దొరకట్లేదు ఇప్పుడే పట్టుకున్నారు మిగతా పోలీస్ స్టేషన్లో స్టేషన్ మిగతా పోలీస్ స్టేషన్లో కూడా కేసులు ఉన్నాయి అనకాపల్లిలో కూడా వాళ్ళు ఏదైనా రికవరీ ఉంటే చూసుకుంటారు తర్వాత తొమ్మిది పోలీస్ స్టేషన్స్లో మొత్తం ఇతని మీద కేసులు ఉన్నాయి తాకట్టు పెట్టి కూడా బైక్ అదే రిసీవర్లు అంటే వాళ్ళ దగ్గర అమ్ముతున్నాడు నేను ఆరుగురు రిసీవర్లు ఎవరైతే చెప్పానో నేను ఇతను వాళ్ళకి అమ్ముతాడు వాళ్ళు ఫర్దర్ గా ఇంకా వేరే పార్టీకి అమ్ముతారు